ఒకవేళ మీరు Allah ను కాకుండా వేరే వారిని ఆరాధిస్తున్నారు, అప్పుడు పరిస్థితి ఏమిటి? సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు, ఇన్నహు మై యుష్రిక్ బిల్లాహి ఫకద్ హర్రమల్లాహు అలైహిల్ జన్న వమవాహున్ నార్ వమా లిజ్జాలిమిన మిన్ అన్సార్. Allah తో పాటు వేరే వారిని సహవర్తులుగా కల్పించారు, షిర్క్ చేశారు, షరీక్ చేశారు అనుకోండి, అలాంటి వారి కోసము Allah స్వర్గాన్ని నిషిద్ధం చేశాడు. అలాంటి దుర్మార్గులకు సహాయం చేసేవాడు ఎవ్వరూ లేరు, వారు నరకానికి అర్హులవుతారు. అల్లాహు అక్బర్. స్పష్టంగా ఇవన్నీ చెప్పిన తర్వాత Allah తెలియజేస్తున్నాడు, ఒకవేళ మీరు Allah ను కాకుండా వేరే వారిని ఆరాధిస్తే జరిగేటటువంటి పరిణామం ఏమిటి? పూర్తిగా శాశ్వతంగా నరకంలోనికి వెళ్ళడం. మరి ఎప్పుడైనా ఈ విషయం మనం పరిశీలన చేశామా? లుక్మాన్ అలైహిస్సలాం కూడా తన కుమారుడికి చనిపోయే ముందు తాకీదు చేస్తున్నారు. ఏమని? మనమైతే మన కుమారులకు చనిపోయే ముందు ఏం చెప్తాము? డాక్యుమెంట్లన్నీ బీరువాలో ఉన్నాయి, జాగ్రత్తగా తీసి చూసుకో, ఏ ప్రాపర్టీ ఎక్కడ ఉంది, ఎవరి మీద ఉంది, ఎంత కొన్నాను, మీరందరూ కూడా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు జాగ్రత్తగా పంచుకోండి, ఇవి చెబుతుంటాము. లుక్మాన్ అలైహిస్సలాం తన కుమారుని పిలిచి చెబుతున్నారు, యాబునయ్యా, ఓ ప్రియ కుమారుడా, లా తుష్రికు బిల్లా, Allah తో పాటు వేరే వారెవ్వరిని సహవర్తులుగా కల్పించకు. ఎందుకని? ఇన్న షిర్కల్ జుల్మన్ అజీం, షిర్క్ అనేది పెద్ద పాపం, అజీం అంటే చాలా పెద్ద పాపము. అల్లాహు అక్బర్. చనిపోయే ముందు కుమారుడికి తెలియజేస్తున్నారు, నువ్వు ఏమైనా చెయ్యి, Allah తో పాటు వేరే వారిని సహవర్తులుగా కల్పించకు. ఒకవేళ కల్పించావు అంటే అది చాలా పెద్ద పాపం, నష్టపోయే వారిలో చేరిపోతావు. ఈ షిర్క్ అనేది ఎలాంటి విషయం అంటే సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు నాలుగో అధ్యాయం నలభై ఎనిమిదో వాక్యంలో, Allah తలుచుకుంటే ఏ పాపాన్నైనా క్షమించగలడు ఆయన తలుచుకుంటే, కానీ షిర్క్ అనే పాపాన్ని మాత్రము Allah ససేమిరా క్షమించడు. ఎందుకని? ప్రతి విషయము స్పష్టంగా తెలియపరచడం జరిగింది. చాలామందికి సందేహం వస్తుంది, మీరు చెప్పేదంతా బాగానే ఉందండి, స్వర్గం అంటున్నారు, నరకం అంటున్నారు, మీరు వెళ్ళి ఏమైనా చూసొచ్చారా అనే ఆలోచన కూడా వస్తుంది. ప్రతిదీ కూడా నేను చూస్తేనే నమ్ముతాను అన్నారనుకోండి, ప్రతి వారి దగ్గర మొబైల్ ఉంది, ఎప్పుడైనా సిగ్నల్ అనేది మీకు కనబడుతుందా? సిగ్నల్ అనేది ఉందా లేదా? ఉంది. ఎప్పుడైనా మీరు చూసారా దాన్ని? ప్రతిదీ కూడా చూస్తేనే నమ్ముతాను కాదు, సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో స్పష్టంగా తెలియపరిచాడు. ఒక ముస్లిము ముస్లింగా ఉండాలి అంటే తౌహీద్ ఎలాగో, రిసాలత్ ఎలాగో, ఆఖిరత్ కూడా అలాగే ఉండాలి, పరలోకం మీద విశ్వాసం కూడా అలాగే ఉండాలి. ఇంకా స్పష్టంగా అర్థమయ్యేలా చెబుతాను చూడండి. ఒక వంద సంవత్సరాల క్రితం చెప్పే నేను వినే మీరు ఎక్కడున్నాము? ఈ ఇహలోకంలో ఉన్నామా?
లేము. ఈ ఇహలోకంలో లేని మనల్ని Allah ఎలా ఉనికిలోకి తీసుకొచ్చాడు? ఖలఖల్ ఇన్సాన మిన్ నుత్ఫా, చిన్న నీటి బిందువు ద్వారా. ఒక చిన్న నీటి బిందువు తల్లి గర్భంలోకి వెళితే మీరు నేను ఉనికిలోనికి వచ్చాం. అదే నీటి బిందువు తల్లి గర్భంలో కాకుండా బట్టల మీద పడితే అపరిశుభ్రమని శుభ్రం చేసుకోవాలి. ఆ నీటి బిందువు తల్లి గర్భంలోకి వెళ్ళింది. Allah ఏం చేశాడు? హువల్లజీ యుసవ్విరుకుం ఫిల్ అర్హామి కైఫ యషా లా ఇలాహ ఇల్లా హువల్ అజీజుల్ హకీం. పరిశీలన చేస్తున్నారా? హువల్లజీ యుసవ్విరుకుం, Allah ఎవరు అనుకుంటున్నారు? ఆయన మిమ్మల్ని మీ మాతృగర్భాలలో తన ఇష్టానుసారంగా మీ రూపురేఖల్ని తీర్చిదిద్దినవాడు అల్లాహు అక్బర్. మీరు ఎలాంటి పోలికలు కావాలో అనుకుంటారో మీ కూతురికి కానీ కొడుకుకి కానీ అలాంటి పోలికలు ఇవ్వగలరా? ఇలాంటి కళ్ళు కావాలి, ఇలాంటి ముక్కు కావాలి, ఇలాంటి రంగు కావాలి, ఎవ్వరు ఇవ్వలేరు. మనం కూడా మన తల్లి గర్భంలో ఉన్నప్పుడు మన రూపుని రేఖని తీర్చిదిద్దినవాడు Allah, అల్లాహు అక్బర్. మరి ఎప్పుడైనా పరిశీలన చేసామా? ఇలా మనల్ని పుట్టించిన వాడు ఒకసారి పుట్టించాడు, అలాగే మనం చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి లేపలేడా? వందకి వంద శాతం లేపగలడు. ఒకవేళ లేపడు అని అనుకుందాము. చాలామంది నాస్తికులు కూడా ప్రశ్నిస్తూ ఉంటారు, స్వర్గ నరకాలు అనేవి ఏమీ లేవు అని. వారు కూడా పేదవారికి సహాయం చేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తున్నారు అంటే మానవత్వం కోసము అంటుంటారు. ముస్లింలు సహాయం ఎందుకు చేస్తారు? Allah ను సంతృప్తి పరచడానికి. అవునా? ఒకవేళ ఇద్దరు సహాయం చేస్తున్నారు, ఇద్దరు చనిపోయారు. ఈయనకేమో పూర్తిగా ఆఖిరత్ మీద విశ్వాసం ఉంది, పరలోకం మీద. ఈయనకేమో విశ్వాసం లేదు. చనిపోయిన తరువాత పైన ఆఖిరత్ అనేది లేదు అనుకుందాము. ఇద్దరులో ఎవరైనా నష్టంలో ఉంటారా? ఎవరు నష్టంలో ఉండరు. ఒకవేళ ఉంటే ఎవరైతే ఆఖిరత్ మీద పరలోకం మీద విశ్వాసం కలిగి ఉన్నాడో ఆ వ్యక్తి లాభంలో ఉంటాడు. ఎవరైతే ఇలా ఉంటాడో పరలోకాన్ని నమ్మకుండా పూర్తిగా నష్టంలో ఉంటాడు. కాబట్టి ఆఖిరత్ అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం.